నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్‌కి స్వాగతం. అమెరికాలో క్రిస్మస్ సందడి మొదలైపోయింది. క్రిస్మస్ ఇక ఎన్నో రోజులు లేదు. చాలా పెద్ద పండుగండి. చాలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కూడా. ఇక ఈ క్రిస్మస్‌కి సంబంధించి షాపింగ్ అనేది 2 నెలల ముందు నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే హెలోవీన్ అప్పటి నుంచి ఈ షాపింగ్ అనేది షురూ అవుతుంది. Thanks గివింగ్‌కి మాత్రం ఇంటికి కావాల్సిన ఎలక్ట్రానిక్ దుస్తులు ఇలాంటివన్నీ బాగా కొంటారు. ఎందుకంటే thanks గివింగ్‌కి బాగా డీల్స్ ఉంటాయి కదా! సగానికి సగం తగ్గి వస్తాయి. ఇక ఆ తర్వాత అలంకరణ సామాగ్రి. ఇంటిని ఎంత అందంగా అలంకరిస్తారనుకున్నారు? చూసి తీరాల్సిందే. చెప్పడం మరిచాను. అలా చూడటానికి కూడా మనం వెళ్ళొచ్చు. పర్మిషన్ ఇస్తారు. మనం ఫోటోస్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇంటి ముందు విద్యుత్ దీప కాంతులతోటి అందంగా అలంకరించేస్తారండి. ఈవినింగ్ 6:30, 6 ఆ టైం నుంచి పర్మిషన్ ఇస్తారు. 8:30 దాకా మనం వెళ్ళొచ్చు. ఆ లైటింగ్ అంతా చూసి చక్కగా ఫోటోస్ అన్నీ కూడా మనం తీసుకోవచ్చు. మీరు కూడా క్రిస్మస్